జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel.
Sir నమస్కారం సార్.
నమస్తే.
సార్, కార్మికుల సమస్యలు అయితే ఇంకా తీరిపోనట్టుగానే కనిపిస్తుంది సార్. అంటే నిన్న ప్రొడ్యూసర్స్ మాట్లాడారు, మేము వేతనాలు పెంచే దిశగా వెళ్ళట్లేదు, విడతల వారీగా పెంచుతామన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. అయితే ఈ సీన్లో మనం మొదటి నుంచి కూడా చూసుకుంటూ వస్తే ప్రొడ్యూసర్స్ చిరంజీవి గారితో భేటీ అయినప్పుడు చిరంజీవి గారు కూడా రంగంలోకి దిగారు. ఇక ఈ సమస్యను ఆయన పరిష్కరిస్తారని చెప్పేసి అనుకున్నారు, చాలా మంది భావించారు. అయితే ఇప్పుడు నిన్న ఆయన ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. అంటే ఈ విధంగా ఎవరు కూడా ఫెడరేషన్ వాళ్ళు నన్ను కలవలేదు, 30% పెంచుతానని చెప్పేసి నేను కూడా ఎక్కడ చెప్పలేదు, కాకపోతే ఆ రకంగా ప్రచారం జరుగుతుంది, ఏదైనా తుది నిర్ణయం ఫిలిం ఛాంబర్ది అని చెప్పేసి చెప్పారు. మరి ఇప్పుడు ఛాంబర్ తీసుకునే నిర్ణయమేనా? ఇప్పుడు ఇండస్ట్రీ పెద్దలుగా అంటున్న బాలకృష్ణ గారు కానివ్వండి, లేకుంటే చిరంజీవి గారు కానివ్వండి, వీళ్ళు సార్ట్ అవుట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో చేయలేరా? మరి సమస్య మీరేం చెప్తారు సార్?
అంటే దీనిలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే, వాళ్ళు ప్రొడ్యూసర్ల లెక్క ప్రకారం కార్మికులు ఖచ్చితంగా ప్రస్తుతానికి పెంచకపోయినా బుద్ధిగా షూటింగులకు హాజరు కావాలి, సినీ కళామ తల్లిని కాపాడుకోవాలి. ఈ కాపాడుకోవటం అనేటువంటి యజ్ఞానికి నిర్మాతే ప్రధానమైనటువంటి ముడిసరుకు. ఆయన్ని కాపాడుకోకపోతే సినిమా మరణిస్తుంది. ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వాలనేది ఛాంబర్ ఉద్దేశం, నిర్మాతల మండలి ఉద్దేశం. ఆ స్టేట్మెంట్ ఇస్తే హీరో కదా ఆయన చిరంజీవి గారు, హీరో అంటే పీడితులని దళితుల్ని కాపాడేటువంటి వాడు, కష్టాల్లో ఉన్న వాళ్ళని కష్టాల్లో నుంచి గట్టెక్కించేవాడు. యండమూరి వీరేంద్రనాథ్ గారి భాషలో చెప్పాలంటే అనాథల్ని ఆపదల నుంచి యువతలకి ఈడ్చేవాడు హీరో అన్నాడు ఆయన ఒక చోట. అలాగా ఆ అనాథల్ని ఆపదల నుంచి యువతలకి ఏడవటం అనే కార్యక్రమానికి గండి కొట్టేసి ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో పెట్టుబడిదారుల కొమ్ము కాసినట్టు అవుతుంది. అందుకని అలా కాదు, వీళ్ళ తరఫున మాట్లాడితే లేదు 30% ఇవ్వటం పద్ధతే, ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా. వాళ్ళు అడుగుతోంది 30% అని మీరు ప్రొజెక్ట్ చేస్తున్నారు, కానీ వాళ్ళు ఏడాదికి 10% కదా అడుగుతోంది, మీరు 3 ఏళ్ల నుంచి ఇవ్వకపోవడం వలన 35, కాబట్టి ఏడాదికి 10% పెంచేస్తే ఈజీగా అయిపోయేది కదా, ఎందుకు ఇంతకాలం పేరబెట్టుకుని ఇలా హింసిస్తారు వాళ్ళని, ఇచ్చేయండి పద్ధతి కాదు అంటే కార్మిక జన పక్షపాతిగా నిలబడతాడు. కానీ నిర్మాతల పట్ల ఆయన కొంత ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. ఆయనకి రెమ్యూనరేషన్ అడిగినంత ఇచ్చి మోస్తున్నటువంటి ఆయన్ని కానీ ఆయన హీరో కుటుంబాన్ని కానీ, ఆయన కుటుంబంలోనే చాలామంది హీరోలు ఉన్నారు, వాళ్ళ గురించి అంటలేదు. హీరో కుటుంబం అని ఒకటి ఉంది కదా, తెలుగు సినిమా హీరో కుటుంబానికి ఆయన పెద్ద.
ఆ కుటుంబానికి ఇబ్బంది కలిగించిన వాడు అవుతాడు. అందుకని ఆయన ఇటు అటు కాకుండా ఒక మధ్య మార్గం ఎంచుకుని, నిర్మాతలు వచ్చి నన్ను కలిశారు, ఫెడరేషన్ వాళ్ళు వచ్చి నన్ను ఇంకా కలవలేదు అనే ఒక వెసులుబాటు చూసుకుని మీరు మీరు తేల్చుకోండి, నన్ను ఇన్వాల్వ్ చేయకండి అన్నాడు. అది ఆయన అభిప్రాయం, ఆలోచన పద్ధతి. నిజానికి నిర్మాతలు చాలామంది ఓవర్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. పెద్ద నిర్మాతలు ఏమంటున్నారంటే, వీళ్ళు ఇప్పుడు గనక వీళ్ళు చెప్తున్నటువంటి రేట్లు మేము ఓకే చేసేస్తాం, మాకు ఇబ్బంది లేదు, మేము ఓకే చేసేస్తాం, కానీ ఇవే ప్రైసెస్ చిన్న నిర్మాతలు ఇవ్వాలంటే వాళ్ళు చాలా కష్టాల పాలవుతారు. వాళ్ళని గురించి తలుచుకుని కడుపు తరుక్కుపోయి మేము రేట్లు పెంచట్లేదని మాట్లాడుతున్నారు. ఇది ఒక దుర్మార్గమైన ఎత్తుగడ. ఇంకొక దారుణమైన ఎత్తుగడ ఏంటంటే, ప్రొడ్యూసర్స్ వైపు నుంచి వినిపిస్తున్నది స్కిల్డ్ అన్స్కిల్డ్ అన్నట్టు మాట్లాడుతున్నారు. ఈ స్కిల్డ్ లేబర్కి మేము ఎలాగూ రెమ్యూనరేషన్లు ఇస్తున్నాం, అది ప్రతి సినిమాకి పెంచుతున్నాం. సినిమా సినిమాకి వాళ్ళు అవసరం అనుకుంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి తీసుకుంటాం అంటున్నారు. స్కిల్ లేని వాళ్ళు ఎవరు వీళ్ళ దృష్టిలో బరువులు మోసేవాళ్ళు, అక్కడికి సెట్టింగులు అట్టలు మోసేవాళ్ళు, అలాగే క్రేన్ కింద బరువులు పెట్టి ఆ బరువులు మోసేవాళ్ళు. క్రేన్కి బరువులు పెట్టాలి కదా, అది లేవాలంటే ఆ బరువులు మోసుకుంటూ ఒకటి జరగాలి, సంచిలో ఉంటాయి అవన్నీ.
అవును.
ఆ మూటలోంచి తీసి కెమెరామెన్ చెప్పినప్పుడల్లా తగిలిస్తూ ఉండాలి, లేదు తీసి సంచిలో వేసుకోవాలి. ఈ పనులు చేసేవాళ్ళు, క్రేనులు తోసేవాళ్ళు, ఆ పట్టాలు వేసేవాళ్ళు, కెమెరా ముందు పట్టాలు వేసేవాళ్ళు, వీళ్ళందరూ వీళ్ళ దృష్టిలో స్కిల్ లేనాళ్ళు. వీళ్ళందరూ వీళ్ళ వేతనాలు ఎంత ఉంటాయి వీళ్ళకి? అంటే వీళ్ళని పట్టుకెళ్ళినటువంటి ఏజెంట్కి నిన్న జూనియర్ ఆర్టిస్టులు వాళ్ళు ఎవరో మాట్లాడారు. మాట్లాడుతూ మాకేదో కోట్లు కోట్లు వచ్చేస్తున్నట్టు మాట్లాడతారేంటి వీళ్ళు, మాకు ఇచ్చేది ఎంత, మాకు వీళ్ళకి ఏజెంట్ కమిషన్ ఉంటుంది, ఏజెంట్ కమిషన్ పోను 800 చిల్లర అలా మిగులుతుంది షూటింగ్ ఉన్నప్పుడు. షూటింగ్ ఉంటే ప్రతిరోజు షూటింగ్ గ్యారంటీగా ఉంటుందని ఏం లేదు. అంటే జనాలు అవసరమైనప్పుడు వీళ్ళని పిలుస్తారు, జనాలతో సినిమాలు తీసేటప్పుడు వీళ్ళ అవసరం ఉంటుంది. ఆ 4 రోజులు వీళ్ళకి పండగ. ప్రతి సినిమాలోనూ ప్రతి సీన్లోనూ జనం ఉండాలని లేదు. వాళ్ళు కూడా ప్లాన్డ్గా బడ్జెట్ వేసుకుని జనం ఉన్న షాట్లన్నీ ఒకే రోజు పెట్టేసి కొట్టేస్తారు. ఈ కొట్టే 1 or 2 days పెట్టేసి కొట్టేస్తారు, లేదు ఒక షెడ్యూల్ వేసుకుంటారు, వారం రోజులు కొట్టేస్తారు. ఏదన్నా జాతర సీన్లు ఇలాంటివి. అలాంటప్పుడు ఆ 4 రోజులు డబ్బులు వస్తాయి. తర్వాత ఇంకో జాతరోడు పిలిచే వరకు వీళ్ళు ఖాళీని, ఈ డబ్బులు పెట్టుకునే బతకాలి.
కోట్లు కోట్లు తినేస్తున్నట్టు మాట్లాడతారేంటి అని మాట్లాడాడు నిన్న జూనియర్ ఆర్టిస్ట్. దాదాపు ఈ బరువులు మోసే వాళ్ళ పని అదే. వాళ్ళేమో వీళ్ళ దృష్టిలో అన్స్కిల్డ్ లేబర్, వాళ్ళకి జీతం వాడికి ఇచ్చేది ఎంత, 800 700 ఇస్తారు, వాళ్ళకి ముట్టేది అది ఫైనల్గా. అంత ముట్టిన తర్వాత వాడు పని చేస్తున్నది ఎంత టైము? ఇంకో చర్చ ఉంది, 6 to 6 call sheet, 9 to 9 call sheet అంటున్నారు. 9 to 9 call sheet అంటే ఎన్ని గంటలు పనిచేసినట్టు వాళ్ళు?
12 hours.
12 గంటలు పనిచేసినట్టు. మీరు లేబర్ యాక్ట్ ప్రకారం 8 గంటలు కదా, మీరు తెల్లారులేస్తే లేబర్ కమిషనర్ అంటారు ప్రొడ్యూసర్లు.
అవును.
దీన్ని గవర్నమెంట్ అంగీకరిస్తుందా? ఈ 12 గంటలని మీరు ఆమోదం తెచ్చుకోగలరా? మీరు వెళ్ళి టికెట్ల రేట్లు పెంచుకుంటారు, ప్రభుత్వాలతో లాలూచీపడి టికెట్ల రేట్లు పెంచుకుంటారు. మీ కంటెంట్ బాగోకపోయినా 700 పెట్టి సినిమా చూసి బోరును ఏడుస్తారు. హరిహర వీరమల్లుకి అభిమానులే బోరును ఏడ్చారు 700 పెట్టి టికెట్లు కొనుక్కుని. ఈ పరిస్థితి, ఆ కంటెంట్ ఉన్నా లేకపోయినా హీరో ఈ గొడవ అంతా నడుస్తోంది. మీరు అవన్నీ డబ్బులు తెచ్చుకుంటారు, డబ్బులు చేసుకుంటారు. రెండోది ఇంకొక దారుణమైన స్టేట్మెంట్ ఏంటంటే, ప్రొడ్యూసర్లు ఈ IT కంపెనీల జీతాలు వచ్చేస్తున్నాయి వీళ్ళకని మాట్లాడటం ఒక దుర్మార్గం, ఈ స్కిల్డ్ అన్స్కిల్డ్ అని మాట్లాడటం ఇంకో దుర్మార్గం. వీళ్ళని ఫెడరేషన్ రద్దు చేసేయమని చెప్పండి, ఎందుకు వచ్చిన గొడవ? వాళ్ళు పెట్టిందేగా ఫెడరేషను, వీళ్ళు పెట్టుకుంది కాదుగా. మీరు ఫెడరేషన్ అని పెట్టారు, దానిలో ప్రతి క్రాఫ్ట్కి ఒక వ్యవస్థ ఉంది, దానికి ఎన్నికలు జరుగుతాయి. ఈరోజు కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో గెలిచిన వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళు ఫెడరేషన్ నిర్ణయాలుగా ప్రొడ్యూసర్ల దగ్గరికి వెళ్తాయి. ప్రొడ్యూసర్తో చర్చించి సమస్యలు రాకుండా పని సజావుగా జరగటం కోసం ఈ వ్యవస్థలన్నీ పెట్టుకున్నారు. తీసేయమని చెప్పండి, ఫెడరేషన్ రద్దు అని ఒక ప్రకటన చేసి మొత్తం మేము ఏ రోజు ఎవడు అవసరం అయితే ఆయన పెట్టుకుంటామని చెప్పేసి, జూనియర్ ఆర్టిస్టులు లేరు, సీనియర్ ఆర్టిస్టులు లేదు, ఎవరైనా ఆర్టిస్టే, వాళ్ళ టాలెంట్ని బట్టి డబ్బులు ఇస్తాము అని పెట్టేయండి. ఇప్పుడు మన తెలుగు యూనివర్సిటీ ముందు పొద్దున్నే నిలబడతారు జనాలు. అలా మీరు రకరకాల ఏరియాలు ఉన్నాయి, అక్కడి నుంచి మనుషులను తెచ్చి ఆ బరువులు మోసే పనులు వాళ్ళతో చేయించుకోండి. కాదన్నది ఎవడు? ఎవరు మీరు తీసేస్తే దండం పెట్టేసి వెళ్ళిపోతారుగా అందరూ. దీనికి రీజన్ ఏం చెప్తున్నారు వాళ్ళు? ఈ సినిమా పరిశ్రమ చాలా కష్టాల్లో ఉంది, నష్టాల్లో ఉంది, నిర్మాతకి డబ్బులు రావడం లేదు, అదేమిటది థియేటర్లో 10 మంది ఉండటం లేదు అని మాట్లాడుతున్నారు. షోకి 10 మంది, 4 షోస్కి 40 మంది కంటే 50 మంది కంటే ఉండటం లేదు అని చెప్తున్నారు. కంటెంట్ బాగున్న సినిమాలకు జనం వస్తున్నారు అనేది వాస్తవం.
ఇప్పుడు ఆ కన్నడ నుంచి డబ్ అయిన సినిమా ఉంది, నరసింహస్వామి 3D film.
అవును.
అది జనం చూస్తున్నారు. హాలిడే మూడ్లో వెళ్ళి జనాలు పిల్లలతో వెళ్ళి సరదాగా కూర్చుని థియేటర్లో చూస్తున్నారు.
అవును.
3D effect. అది సినిమా కంటెంట్ పరంగా అద్భుతంగా ఉందని నేను చెప్పను, కానీ ఆ సినిమా చూస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు.
చూస్తున్నా.
వాళ్ళకి వాళ్ళ పద్ధతిలో వాళ్ళకి ఎక్కుతోంది సినిమా. అది పాత భక్త ప్రహ్లాదతో పోల్చదగ్గ సినిమా అయితే కాదు, కానీ పర్లేదు, ఈ జనరేషన్ పిల్లలకి వీళ్ళ ట్యూన్కి తగ్గట్టుగా ఉంది సినిమా. అలా మీరు కనెక్ట్ అయ్యే సినిమాలు తీస్తే జనం వస్తున్నారుగా థియేటర్లకి. మీరు తీయకపోవడం వలన కదా జనం రావట్లేదు, సరైన సినిమాలు తీయకపోవడం వలన అనేది ఒక గొడవ అయితే, థియేట్రికల్ రైట్స్ అనేవి ఒకప్పుడు అమ్మేవాళ్ళు. ఒకప్పుడు అది మాత్రమే కౌంటర్లోంచి వచ్చే డబ్బులే డబ్బులు సినిమాకి రిటర్న్స్. ఇప్పుడు సినిమా రకరకాల ప్లాట్ఫామ్స్ మీదకు విస్తరించి సినిమా వ్యాపారం జరుగుతోంది కదా. మీకు థియేటర్ వ్యాపారం నడవట్లేదు. ఈ థియేటర్కి రావాల్సిన వాళ్ళు ఓటీటీకి వెళ్తున్నారు. ఓటీటీలో అమ్ముకుంటున్నారుగా మీరు, అక్కడ డబ్బులు వస్తున్నాయిగా మీకు. ఓటీటీలో 5-6 భాషల్లో అమ్ముతున్నారుగా, 5-6 భాషల డబ్బులు వస్తున్నాయి కదా. 5-6 భాషలకి కలిపి ఒక రేట్ ఏదో మాట్లాడతాడు అనుకోండి. శాటిలైట్ హక్కులు కూడా రకరకాల భాషల్లో అమ్ముతున్నారు కదా. ఇప్పుడు ఆ జీ వాళ్ళ తాలూకా రకరకాల భాషలు ఉన్నాయి. ఆ భాషల్లోకి వెళ్ళి పెడితే తెలుగు సినిమా ఆ భాషలో డెబ్బై ప్రసారం అవుతూ ఉంటుంది. లేకపోతే ఇంకో తమిళ సినిమా ఏదో డబ్బైపోయి ఆ భాషలో పంజాబీలో తెలుగు సినిమాలు ప్లే అవుతూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో మీరు వీటన్నిటికీ డబ్బులు పొందుతున్నారు కదా. కౌంటర్లో నుంచి రావడం లేదు అనేదే గొడవ తప్ప మిగిలిన చోట్ల నుంచి డబ్బులు ఎంతో కొంత వస్తున్నాయి కదా మీకు. కంటెంట్ బాగుంటే అది థియేటర్ అనేది జస్ట్ ఒపీనియన్ గ్రాబ్ చేసేటువంటి సెంటర్గా మారింది. అక్కడ ఒపీనియన్ పాజిటివ్గా బిల్డ్ చేసుకుంటే ఇతర వ్యాపారాలు సజావుగా నడుస్తున్నాయి కాబట్టి థియేటర్ ఉండాలి. మల్టీప్లెక్స్లు బాగానే ఉంది. మల్టీప్లెక్స్ల్లో వేసే షోస్ వాటికి వచ్చే రెస్పాన్సు అది పర్లేదు అన్నట్టుగా ఉంది. ఆ ఆడియన్స్ వేరు, అది వేరే వర్గం, ఆ క్లాసు దానికి ఎడుతోంది. సింగిల్ స్క్రీన్ ఆడియన్స్ని ఓటీటీలకు తరలించాలని అనుకున్నారు వాళ్ళు. ఓటీటీలకు తరలటం లేదు, అది మీ ప్రాబ్లం. ఓటీటీలకు తరలకుండా దొంగ మార్గాల్లోకి మరలిపోయి సినిమా చూసేస్తున్నారు. అక్కడ ఇక్కడ డౌన్లోడ్ చేసుకుని చూస్తున్నారు. దాన్ని అరికట్టుకోండి. అది నష్టం నివారించుకుంటే వీళ్ళు ఎక్కడో చోట అకౌంట్ ఫర్ అవుతారు. వాడి సినిమా చూడటం ద్వారా మీకు రూపాయో, అర్ధ రూపాయో, 10 రూపాయలు డబ్బులు వస్తాయి. వాడు ఓటీటీకి షిఫ్ట్ అయితే, లేదు శాటిలైట్కి షిఫ్ట్ అయితే మీకు డబ్బులు వస్తాయి. అది మీరు చెక్ చేసుకుని మీరు చేసుకోవాల్సిన గొడవ.
కాబట్టి డబ్బులు రావడం లేదు అనే మాట తప్పు. సినిమా వ్యాపారం నడుస్తోంది, అద్భుతంగా నడుస్తోందని చెప్పను. కానీ అన్ని సినిమాలకి ఓటీటీలు కొంటున్నారా, అన్ని సినిమాలు శాటిలైట్లు అమ్ముతున్నారా అనే వితండవాదంలోకి వెళ్తే నేను చెప్పగలిగింది ఏమీ లేదు. కానీ సినిమాకి వ్యాపారం చేసుకోవటానికి 5-6 ప్లాట్ఫామ్స్ కలవు. ఆ ప్లాట్ఫామ్స్ మీద వ్యాపారం చేస్తున్నారు. అందుకోసం మీరు కథలు తయారు చేసుకుంటున్నారు, సినిమాలు తీస్తున్నారు. మీరు బడ్జెట్లు చాలా హెవీగా పెడుతున్నామని చెప్తున్నారు. చెప్పినంత పెడుతున్నారా లేదా అనేది వేరే గొడవ. 100 కోట్లు మా సినిమాకి, 200 కోట్లు అనే మాటలు ఈజీగా వ్యాప్తి చెందుతున్నాయి. మరి ఇందులో మేజర్ షేరు హీరో రెమ్యూనరేషన్లకు వెళ్తుంది. హీరోలు రెమ్యూనరేషన్లు తగ్గించుకుంటే బాగుంటుంది అని నిర్మాతలు సమ్మె చేశారు కదా, 3-4 ఏళ్ల క్రితం, 3 ఏళ్ల క్రితమే సమ్మె చేశారు కదా.
అవును.
మరి హీరోల రెమ్యూనరేషన్ తగ్గించారా? ఏమీ తగ్గలేదు కదా, పెరిగింది తప్ప తగ్గలేదుగా.
అవును.
సినిమా సినిమాకి పెంచుకుంటూ వెళ్తున్నారుగా, వీళ్ళకి ఇవ్వడానికి ఏంటి తెగులు? కష్టాలు, నిర్మాతల కష్టాలన్నీ ఎకరువు పెడతారు. కష్టాలు ఉన్నాయి, మేము కాదంటలేదు. ఇది ఎలా ఉంటుందంటే ఆర్గ్యుమెంటు, నువ్వు ఒక TVS 50 వేసుకుని వస్తావు ఫిలిం నగర్ నుంచి షూటింగ్ స్పాట్కి, అదొక 35 కిలోమీటర్లు ఉంటుంది. ఒక పనోడు TVS 50 వేసుకుని వస్తాడు, అది 80 కిలోమీటర్లు వస్తుంది లీటర్ పెట్రోల్. రాను పోను లీటర్తో వచ్చి వెళ్ళిపోతావు నువ్వు హ్యాపీగా. కానీ నిర్మాత గారి బెంజ్ కారు అక్కడికి రావాలంటే లీటర్ పెట్రోల్ కొట్టిస్తే వెళ్తుంది. అది
వెళ్ళదు.
లీటర్కి 2 కిలోమీటర్లు 1 కిలోమీటరు వెళ్ళేటువంటి కార్లు అవి.
అవును.
అంటే 40 కిలోమీటర్లు రావాలంటే 40 లీటర్లు పెట్రోల్ కొట్టించుకోవాలి. వెళ్ళి రావాలంటే 80 కిలోమీటర్లు అంటే 80 లీటర్లు పెట్రోల్ కొట్టించుకోవాలి. ఎంత కష్టం అది. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, ఎంత ఖర్చు పెట్టుకుంటున్నారు. నువ్వంటే ఏదో చెట్టు కింద రూపాయి పావలా భోజనం చేస్తావు, లేదా సైకిల్ మీద ఎవడో టిఫిన్ అమ్ముతుంటే తినేస్తావు గబుక్కున్నది, ఇబ్బంది లేకుండా. కానీ ప్రొడ్యూసర్ గారు ఒక స్టార్ హోటల్కి వెళ్ళి కూర్చుని ఒక రైటర్ని పిలిచి వారికి పెట్టించి వీరు తింటూ వారితో మాట్లాడాలి. అక్కడ ఎంత ఖర్చు అవుతుంది? టీ 300 రూపాయలు. ఎంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు వాళ్ళు సినిమా కోసం? వాళ్ళ కోసం మీరు మొత్తం త్యాగం చేసి ఊడిగం చేయండి అన్నట్లు మాట్లాడుతున్నారు. చాలా ఒళ్ళు బలుపు ప్రకటనలు వస్తున్నాయి ప్రొడ్యూసర్ల వైపు నుంచి. అంత మాట్లాడక్కర్లేదు.
ఇప్పుడు ఆ 9 to 9, 6 to 6 call sheet okay అయితే 15%కి అంగీకరించే ఛాన్సెస్ ఉన్నాయనేది ఒక మాట బయటకు వచ్చింది. అయితే అది పూర్తి వాస్తవం కాదు అనేది కూడా <laughs> జరుగుతోంది. మ్యాక్సిమం అంటే 20 దగ్గర ఎక్కడో తేలుతుంది. తేలటానికి సంబంధించిన క్లారిటీ నాయకులకు ఉన్నట్టుంది. ఎందుకంటే ఈరోజు కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. ఒక యూనియన్ ఎన్నికలు జరుగుతున్నాయంటే అక్కడ సినిమా మరీ అంత దరిద్రంగా లేదనే అర్థం చేసుకోవాలి కదా. కాబట్టి మ్యాక్సిమం 1 or 2 డేస్లో సెటిల్ అయిపోతుంది ఇది. కాకపోతే చిరంజీవి గారు, బాలకృష్ణ గారు వీళ్ళు పెద్ద హీరోలు కాబట్టి వాళ్ళ దృష్టికి విషయాన్ని తీసుకెళ్లారు. వాళ్ళు ఒక మాట చెప్తే బాగుంటుంది కార్మికులకి అని కూడా అనుకుని ఉంటారు. కానీ కార్మికులకి చెప్పడానికి వాళ్ళకు టెక్నికల్ ప్రాబ్లం. వాళ్ళు గబుక్కున ఎవరో ఒకళ్ళు బ్రాండ్ చేస్తారు, వీళ్ళు ప్రొడ్యూసర్ల మనుషులు అనే బ్రాండింగ్ చేస్తారు. దానికంటే కూడా కార్మికుల మనుషులు అనిపించుకుంటే బాగుంటుంది, కానీ ఇమేజ్ పరంగా బాగుంటుంది, కానీ అక్కడ సమస్య అవుతుంది. వాళ్ళని సఫర్ చేసిన వాళ్ళు అవుతారు. బడ్జెట్లో సగం పైన వీళ్ళకే ఇస్తున్నప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అనేటువంటి ఒక గౌరవభావంతో వీళ్ళు నోరు మెదపలేదు.
ఓకే.
అందుకని ఈ సమస్య సెటిల్ అయిపోతుంది. కాకపోతే ఎవరి నైజం ఏమిటి అనేది చాలా స్పష్టంగా బయటపడింది. దీనివలన చాలా అంటే యూనియన్గా అలా మాట్లాడుంటారు, కానీ ఇండివిజువల్గా మాట్లాడేటప్పుడు గబగబా వాళ్ళ స్వభావాలు బయటకు వచ్చినాయి. వాళ్ళ స్వభావాలు బయటకు వచ్చి ఈ స్కిల్డ్, అన్స్కిల్డ్ ఈ డైలాగులు ఒక ఇండివిజువల్ ప్రొడ్యూసర్ మాట్లాడింది, విశ్వప్రసాద్ గారు వాళ్ళు మాట్లాడారు.
అవును.
మాట్లాడుతూ స్కిల్డ్ వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాం కదా, మేము సినిమా సినిమాకి పెంచుతున్నాం కదా అన్నాడు ఆయన. ఆయన దృష్టిలో లేబర్ అంటే చాలా చిరాకు ఉంది ఆయనకి. వీళ్ళకి ఆ బరువులు మోసే వాళ్ళకి కూడా పెంచేయటం ఏంటి, అది చేసే పనే ఉంది అనుకుంటారు. కానీ అది పనే. ఆ పని అంటే అంతే సమర్థత, అంతే కెపాసిటీ ఉన్నటువంటి ఇంకొక మనిషి కొత్తవాడిని తెస్తే వీడు మోసినంత చాకచక్యంగా వాడు మొయ్యలేకపోవచ్చు. కాబట్టి వీళ్ళకి అలవాటైన పని కాబట్టి వాడు చేసుకుంటాడు, అక్కడే బతుకుతున్నారు. అసలు ఇంకో ప్రమాదం ఉంది. అసలు వీళ్ళు నిర్మాతల మండలి అద్భుతం, ఛాంబర్ ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుంటే ఫెడరేషన్ ఎత్తేసి ఈ రోజువారీ కూలీల పని మోతలకి మేము వేరే వాళ్ళని పెట్టుకుంటాం, స్కిల్డ్ వాళ్ళకి రెమ్యూనరేషన్లు ఇచ్చుకుంటాం అనుకుంటే, ఇప్పుడు ఆల్రెడీ అన్ని ఏరియాల్లోనూ రకరకాల ప్రాంతాల నుంచి కూలీలు వస్తున్నారు. ఎక్కడి నుంచి?
బీహార్ నుంచి, లేకపోతే బెంగాల్ నుంచి, నేపాల్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి విపరీతమైన వలసలు ఉన్నాయి. గుజరాత్ నుంచి కూడా వలసలు ఉన్నాయి విపరీతంగా. వీళ్ళందరూ వచ్చేసి ఇక్కడ కూలీ రేట్లు పెరగకుండా చేస్తున్నారు అని లోకల్ కూలీలు ఏడుస్తున్నారు ఆల్రెడీ. ఇతర పనులు, భవన నిర్మాణం, ఇతర రంగాల్లో కూలీ పనుల ధరలు పడిపోవడానికి కారణం ఈ విపరీతమైనటువంటి మైగ్రేషన్ వలన భయపడి చస్తున్నాం మేమని కూలీలందరూ ఏడుస్తున్నారు. ఇంకా ప్రెజర్ ఉంది, వాళ్ళని మీరు టేక్ ఓవర్ చేయండి, ఇంకా తక్కువకే పనిచేస్తారు. ఇప్పుడు 800 ఇస్తున్న చోట 100 రూపాయలు రోజుకి ఇస్తాం భోజనాలు పెట్టారన్నా వాళ్ళు వచ్చేసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు, పెట్టేసుకోండి హాయిగా. ఇలా పనులు దొరక్క కాస్త ఒత్తిడి పెరిగిన తర్వాత వాళ్ళే ఏదో ఒక నిర్ణయం తీసుకుని మిమ్మల్ని ఉంచాలో తీసేయాలో ఒక నిర్ణయం తీసుకుంటారు. అందుకని అక్కడ దాకా తెచ్చుకోకూడదు అని కొంతమంది పెద్దలు చెప్పడం వలన ఆగుతున్నట్టుంది, కానీ లేకపోతే అది బాగానే ఉంటుంది.
ఓకే.
ఆ స్థాయికి తీసుకెడుతున్నారు వీళ్ళు. ఇండివిజువల్ టాక్లు చాలా చిరాకు పెడుతున్నారు. అంటే హీరోలకి ఇవ్వటానికి వీళ్ళకేం సంబంధం? హీరోలను చూసి బయ్యర్ వస్తాడు, ఈ కూలోడిని చూసి ఎవరు వస్తారు అని మాట్లాడాడు ప్రొడ్యూసర్. వాళ్ళు అంత అడుగుతున్నారా, నాకు వరల్డ్ మార్కెట్ ఉంది కాబట్టి 100 కోట్లు ఇవ్వమని ఒక హీరో అడుగుతాడు, మీరు ఇస్తారు. వాళ్ళు 100 కోట్లు అడగట్లేదు, మా వాళ్ళ ముఖం వాళ్ళు లేకుండా మీరు సినిమా చేయగలరా? ఎవరూ లేకుండా మీరు ప్రొడ్యూసర్ గారు హీరో గారు కూర్చుని ఓ సినిమా తీయగలరా?
లేదు.
తీయలేరు కదా. వీళ్ళందరూ అవసరమేగా సినిమా తీయడానికి, వారికి మార్కెట్ రావడానికి వీళ్ళందరూ కావాలిగా. ఇప్పటికీ హిందీ సినిమాల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ షూటింగ్లు చేసుకుంటున్నారంటే ఇక్కడ ధరలు రీజనబుల్గా ఉన్నాయనే కదా. ప్రారంభంలో మద్రాస్ యూనియన్ల కన్నా ఇక్కడ తక్కువకి మొదలైంది, కొన్ని ట్రేడ్స్లో కొంచెం ఎక్కువ ఉండేది. ఇప్పుడు మెడ్రాసు బాంబేతో పోలిస్తే ఇవి ఎక్కువ ఉన్నాయని అంటున్నారు. ఉంటే ఉన్నాయి, ఉంటే ఉండొచ్చు, ఒక్కొక్క ఏరియా దాన్ని బట్టి ఉంటుంది. ఇళ్ళ అద్దెలు పెరుగుతున్నాయి కదా, 10,000 లేకుండా ఇల్లు రావట్లేదు కదా. సాధారణమైన ఇల్లు కూడా ఒక చిన్న మిడిల్ క్లాస్ వాడు ఉండాలి అనుకునే ఏరియాలో, లొకాలిటీలో కూడా సినిమా వాళ్ళు మెజారిటీ ఆక్యుపై అయి ఉన్నటువంటి కృష్ణానగర్ లాంటి ప్రాంతంలో ఒక ఫ్యామిలీ కొంచెం కొంచెం బెటర్గా ఉండాలనుకుంటే 10 నుంచి 15 వేలు పెట్టాల్సిన పరిస్థితి. మీరు ఇస్తున్న వేతనాలకి దానికి వాళ్ళు తినటానికి వాళ్ళ స్కూల్ ఫీజులకి ఎక్కడ సరిపోతుంది? వాళ్ళకి సంసారాలు ఉంటాయి కదా. మీలాగా అర కిలోమీటర్కు 1 లీటర్ పెట్రోల్ కాలే కార్లు వేసుకుని తిరగకపోయినా కానీ వాళ్ళకి ఖర్చులు ఉంటాయి కదా. కన్సిడర్ చేయండి బాబు. అదేదో సినిమాలో నూతన్ ప్రసాద్ గారు రిక్షావాడు అర్ధ రూపాయి ఎక్కువ అడిగాడు అంటే గొడవ పడతాడు. ఎందుకు ఇవ్వాలి నీకు అర్ధ రూపాయి అంటాడు. అంటే అయ్యా అన్ని ధరలు పెరిగాయి కదా అయ్యా అంటాడు. ధరలు పెరిగింది మాకు అంటాడు ఆయన. అదేమిటి అని ఆశ్చర్యపోతాడు రిక్షావాడు. ఇదే చెప్తాడు, నువ్వు ఎక్కడ పడితే అక్కడ తింటావు, హోటల్లో రేట్లు పెరిగినాయి, అవి మాకు కదా ఇబ్బంది, నీకు కాదు కదా, నువ్వు రోడ్డు మీద తినేవాడివి, నీకు ఏమన్నా పెరిగినాయా? నీకు పెరిగినా నువ్వు 10 పైసలకి ఇడ్లీ పెట్టేవాడు ఇంకో 5 పైసలు పెంచి ఉంటాడు, కానీ మాకు అక్కడ రూపాయి అయింది ఇడ్లీ, మాకు కదా కష్టం. అలాగే పోస్టల్ రేట్లు పెరిగినాయి, నీకేం సంబంధం? రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు, అది మాకు కదా కష్టం, నీకేంటి చెట్టు కింద పడుకునేవాడు, నీకు రిజిస్ట్రేషన్తో పనే ఉంది, నీకు గవర్నమెంట్ వాడు ఇల్లు ఇస్తాడు కదా, మేము ఇల్లు కొనుక్కుంటాం కష్టపడి, కష్టపడి అంటే దోచి అనేది వేరే గొడవ. మేము రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారంటే మేము కదా సఫర్ అయ్యేది, ఇవన్నీ మా సఫరింగ్స్, మీకేం సంబంధం? రోడ్డు మీద బతికే వాళ్ళకి హాయిగా మీరు ఎంత సుఖపడుతున్నారో మీకు తెలియట్లేదు, మేము ఎంత కష్టపడుతున్నామో అర్థం కావట్లేదు నీకు. అనవసరంగా అర్ధ రూపాయి ఎక్కువ ఇస్తున్నాను నీకు, జాగ్రత్తగా ఖర్చు పెట్టుకో, ముండకి రెండకి ఖర్చు పెట్ట, కడుపుకు తిని అంటాడు. అప్పుడు ఆ రిక్షా కార్మికుడికి ఒక అద్భుతమైన డైలాగ్ రాశాడు ఎంవిఎల్ గారు. ఇచ్చింది 10 పైసలు, ముండకి రెండకి అంట, సావు గిరాకీ అంటాడు. ఆ సావు గిరాకీలా తయారయ్యారు ప్రొడ్యూసర్. అది పరిస్థితి.
Okay sir, thank you so much sir.
Thank you.